దేవుడు ఆదాము గారితో, నీవు నేల నుండి తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోతావని దేవుడు మొదటి మానవుడైన ఆదాముతో చెప్పాడు. దేవుడు ఈ శరీరమును మట్టి ద్వారా ఒక బొమ్మ తయారు చేసి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనను చెప్పినట్టు మట్టి నుండి మానవుడు తయారు చేశారు, దేవుడు తయారు చేశాడు. కనుక ఆలోచింపజేసేటటువంటి యొక్క క్రైస్తవ ఆత్మీయ గీతాన్ని మనం విందాం. ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం, ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం. సొంత వారందరూ పక్కనే ఉండినా వారికై ఎంతనో కష్టమే చేసిన అన్నిటిని వదిలేసి మట్టిలోకెళ్ళాలి, అందరిని వదిలేసి మట్టికే చేరాలి. ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం. బంధమే బాధ్యతగా మారితే బ్రతుకంతా తీరికే లేని వాడిగా ఉండిపోవాలిగా. అందరిని గూర్చి తలచి అన్నిటినీ సమకూర్చి, అందరిని గూర్చి తలచి అన్నిటినీ సమకూర్చి, అన్నిటిని వదిలేసి మట్టిలోకెళ్ళాలి, అందరిని వదిలేసి మట్టికే చేరాలి. ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం. భార్య నా భాగమని, పిల్లలే ప్రాణమని, బ్రతుకంత వారి కొరకు అర్పణే చేశానే. అప్పులెన్నో చేసి వారి ఆశలెన్నో తీర్చి, తిప్పలెన్నో చూసి ఊపిరే చివరకు విడిచి, అన్నిటిని వదిలేసి మట్టిలోకెళ్ళాలి, అందరిని వదిలేసి మట్టికే చేరాలి. ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం. ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం. ఆత్మయే శక్తి అని, ఆత్మయే నేనని, దేహమే ఒట్టిదని తెలిపెను ప్రభు యేసే. ఆత్మగా నన్ను నేను తెలుసుకోలేకపోతే ఆత్మల తన్ ఆది సంభూతుడైన యేసు బలిని లేకపోతే ఆత్మల తండ్రిని చేరకుండెళ్ళాలి. ఆరని యాతనే అనుభవించాలి. ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం. ఇదేగా జీవితం ఉండదే శాశ్వతం. సొంత వారందరూ పక్కనే ఉండినా వారికై ఎంతనో కష్టమే చేసిన అన్నిటిని వదిలేసి మట్టిలోకెళ్ళాలి. అందరిని వదిలేసి మట్టికే చేరాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, జీవితం శాశ్వతము కాదు అనేటటువంటి వాస్తవాన్ని తెలుసుకో. దేహములో ప్రాణం ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించుకో అంగీకరించి నిత్య నరకం నుండి తప్పించబడు. ప్రభువు నీలో మార్పు అనుగ్రహించి ఆయన నిన్ను రక్షించునుగాక. ఆమేన్.